అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఈ రోజు మనం ఈ వీడియోలో సబ్బులు దేంతో తయారు చేస్తారు, దానివల్ల వచ్చే side effects తెలుసుకుందాం. మన డైలీ లైఫ్లో Soap అనేది ఒక భాగం అయిపోయింది. మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు, పిల్లలు పెద్దలు సోప్స్ యూజ్ చేస్తారు. Soap లేకుండా మనం అసలు ఊహించుకోలేము. కానీ ఈ సోపు దేంతో యూజ్ చేస్తారో తెలిస్తే మీరందరూ తప్పకుండా షాక్ అవుతారు. ఈ సోప్ యొక్క మార్కెట్ కొన్ని కోట్లల్లో ఉంది. న్యాచురల్ సోప్స్ అని, ఆయుర్వేదిక్ అని చాలా వెరైటీస్ ఉన్నాయి. దీన్ని Soap అనడం కంటే కెమికల్ బార్ అనడం కరెక్ట్. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల సోప్స్ వచ్చాయి, పిల్లలకి పెద్దలకి సపరేట్గా. అసలు ఈ సోప్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఈ సోప్స్ రాకముందు మనం ఏం వాడేవాళ్ళమో మీ అందరికీ తెలుసా? ఒక్కసారి మీరందరూ ఊహించుకోండి, సోప్స్ లేక ముందు మనం స్నానానికి, చేతులు వాష్ చేసుకోవడానికి ఏం వాడుంటాము? స్వాతంత్రానికి ముందు మన బ్రిటిష్ వాళ్ళు మన సాంప్రదాయాల్ని ఎన్నిటినో మార్చేశారు. మన భారతీయులందరూ వారి నుండి ఎన్నో అలవాట్లు నేర్చుకున్నారు. ఉదాహరణకి టీ తాగడం, ఇంగ్లీష్లో మాట్లాడడం, అలాగే మన వస్త్రధారణ, అలాగే ఈ కెమికల్ బార్స్ కూడా. మన హిందూ సాంప్రదాయంలో మీ అందరికీ తెలిసింది వినాయకుడి జననం. పార్వతీదేవి తన శరీరానికి నలుగు పిండితో నలుగు పిండితో స్నానం చేసేది. ఆ నలుగు పిండితోనే మన వినాయకుడికి ప్రాణం పోస్తుంది. ఇది అందరికీ తెలిసిన స్టోరీ. ఈ సున్ని పిండిని ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కలాగా తయారు చేసేవాళ్ళు. దీంట్లో ఎన్నో మూలికలని యూజ్ చేసేవాళ్ళు. సో దీనివల్ల ప్రాణం పోసే శక్తి కూడా ఉంది. ఈ సోప్స్లో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేస్తారంటే sodium hydroxide, potassium hydroxide, animal fats, palm oil, రకరకాల ఆయిల్స్ యూజ్ చేస్తారు. సోడియం లారెత్ సల్ఫేట్ మరియు స్మెల్ కోసం కొన్ని ఫ్రాగ్రెన్స్ కెమికల్స్ యూజ్ చేస్తారు. కలర్స్ కోసం కొన్ని కాస్మెటిక్ కలర్స్, ఇలాంటి రకరకాల కెమికల్స్ యూజ్ చేసి ఈ సోప్స్ బార్స్ని తయారు చేస్తారు. ఇలాంటి రకరకాల కెమికల్స్ కలయికే Soap. వీటిలో ఆరోగ్యాన్ని కాపాడేది ఏదీ ఉండదు. ఇది కేవలం చర్మాన్ని శుభ్రపరచుకోవడానికి యూజ్ చేసే కెమికల్స్. వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి ఎలా ఫినాయిల్ యూజ్ చేస్తున్నామో ఇవి మన శరీరాన్ని క్లీన్ చేసే కెమికల్స్ మాత్రమే. వీటిని వాడటం వల్ల ఇన్స్టెంట్గా side effects ఉండవు, కానీ లాంగ్ టర్మ్లో ఎన్నో చర్మ వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు లేని ఎన్నో చర్మ రోగాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది కేవలం కెమికల్ బార్స్ వల్లే. ఈ రోగాల వల్ల మళ్ళీ డాక్టర్స్ని కలవడం, మెడిసిన్స్ తీసుకోవడం, ఇలా ఎన్నో కంపెనీస్, ప్రొడక్ట్స్ మార్కెట్లో షేర్స్ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సోప్స్ని ఒక్కసారి టెస్ట్ చేసుకోండి. అది ఎంత ప్రమాదకరమో మీకే తెలుస్తుంది. సోప్స్ని ఎలా టెస్ట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. Don't go for bath with this chemical soaps.